వీక్షకులకు నమస్కారం. మామిడి పూతలు ఆలస్యమవుతున్నాయి. పూతలు ఆలస్యమైతే పంట దిగుబడి సహజంగానే తరిగిపోతుంది. ఉమ్మడి ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో సుమారు 35,000 ఎకరాల్లో మామిడి తోటలు విస్తరించున్నాయి. సాధారణంగా ఈ తోటల్లో డిసెంబర్, జనవరి నెలల్లో పూతలు వస్తాయి. డిసెంబర్ నెల ఇప్పటికే మూడు వంతులు పూర్తి కాగా ఇప్పటి వరకు 5% తోటల్లో కూడా పూతలు రాలేదు. అక్కడక్కడ ఎక్కడో ఒక చోట మాత్రమే పూతలు కనిపిస్తున్నాయి. మిగిలిన తోటల్లో పూతలు రాకపోగా వాటి ఛాయలు కూడా కనిపించడం లేదు. పూతకు ముందుగా వచ్చే బుడిపెలు కూడా కానరావటం లేదు. 70% తోటల్లో నెల క్రితం చిగుళ్లు వచ్చాయి. చిగుళ్లలో పూతలు రావాలంటే 3 నెలల సమయం పడుతుంది. రైతులు లేటలని పిలిచే ఈ చిగుళ్లకు 3 నెలల వయసు వస్తే కాని పూతలు వచ్చే అవకాశం లేదు. మొత్తంగా చూస్తే ఫిబ్రవరి మొదటి వారంలో పూతలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఫిబ్రవరిలో పూతలు రావటం అంటే పంటకు మహమ్మారి వంటి తామర పురుగులను కొని తెచ్చుకోవటమే. పగటి ఉష్ణోగ్రతలు పెరిగే కొద్దీ తామర పురుగులు ఉధృతమవుతాయి. సాధారణంగా సంక్రాంతి పండుగ తర్వాత మన జిల్లాలో ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. ఉష్ణోగ్రతలు పెరిగితే మామిడి పంటపై తామర పురుగులు దూసుకు వస్తాయి. తామర పురుగులను పూర్తిగా నివారించడానికి క్రిమి సంహారక మందులేవీ లేవు. క్రిమి సంహారక మందులకు తామర పురుగులు దొరకవు. తాత్కాలిక ఉపశమనం తప్ప తామర పురుగుల్ని పూర్తిగా నివారించలేం. మామిడి పూతలను తామర పురుగులు ధ్వంసం చేస్తాయి. కొన్ని పూతలు తామర పురుగుల నుంచి తప్పించుకున్నా వాటి నుంచి వచ్చే మామిడికాయలు నాణ్యత కోల్పోతాయి. ప్రధానంగా గత సీజన్ ఫిబ్రవరిలో మామిడి పూతలు వచ్చినప్పుడు కూడా ఇలాగే జరిగింది. గత సీజన్లో మామిడి రైతులు తీవ్రంగా నష్టపోయారు. నిజానికి 2018 నుంచి ఈ రెండు జిల్లాల్లోని మామిడి తోటల్లో తామర పురుగులు విజృంభిస్తున్నాయి. గత ఏడెనిమిదేళ్లుగా మామిడి పూతలు ఆలస్యంగా వస్తుండడం ఇందుకు ఒక కారణం. వాతావరణ మార్పుల వలనే ఏడెనిమిదేళ్లుగా మామిడి తోటల్లో పూతలు ఆలస్యంగా వస్తున్నాయి. మామిడి తోటల్లో పూతలు సకాలంలో రావాలంటే రాత్రి ఉష్ణోగ్రతలు 15 నుంచి 18 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉండాలి. పగటి వేళల్లో కనీసం 8 గంటల పాటు సూర్యకాంతి ఉండాలి. ఇప్పుడు రాత్రి ఉష్ణోగ్రతలు 19 నుంచి 21 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు ఉంటున్నాయి. ఆకాశంలో తరచుగా మబ్బులు పట్టి ఉండడంతో సూర్యకాంతి తగినంతగా ఉండటం లేదు. దీనికి తోడు నవంబర్లోను డిసెంబర్ మొదటి వారంలోనూ కురిసిన వర్షాల వల్ల నేలలో తేమ అధికమైంది. నేలలో అధిక తేమ ఉంటే సహజంగానే మామిడి పూతలు ఆలస్యమవుతాయి. పూతలు ఆలస్యం కావడంతో పాటు మామిడి తోటలో చీడపీడలు విజృంభిస్తున్నాయి. గాలిలో తేమ శాతం అధికంగా ఉండడంతో తేనె మంచు పురుగు, పక్షి కన్ను తెగులు చెలరేగుతున్నాయి.
నా పేరు కోటేశ్వరరావు, రుద్రకోట మాది. ఈ సంవత్సరం డిసెంబర్లో రావాల్సిన పూతలు మొన్న తుఫాను కారణంగా లేట్ అయినాయి. పోయిన లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే జరిగింది. ట్రిప్స్ వచ్చింది లేట్ అవటం వల్ల. ఈ సంవత్సరం కూడా లేట్ అయ్యేటట్టుంది పూతలు. ఈ సంవత్సరం కూడా ఎట్లా ఉంటుంది క్రాప్, ట్రిప్స్ వచ్చేటట్టుంది.